Hello guys, welcome back to our channel. ఈరోజు మనం చేపల పులుసుని చేసుకోబోతున్నాం. మార్కెట్ నుంచి అయితే నేను చేపలు తెచ్చేసి చక్కగా శుభ్రంగా వాష్ చేసుకోవాలి గల్లుప్పుతో. దీనికి మెయిన్ మనకు చింతపండు కావాలి కదా, చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాం. దానికి 3 మీడియం సైజు ఉల్లిపాయలు అయితే కోసుకొని పక్కన పెట్టుకున్నా. అండ్ ఈ చేపల ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కలిపేసి పక్కన పెట్టుకుని కొత్తిమీర కోసేసుకొని పక్కన పెట్టుకున్నాం. అండ్ ఉల్లిపాయలు ఏదైతే తీసుకున్నామో అది చిన్నగా చాప్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాం. అయితే ఈ ఉల్లిపాయలని పక్కన పెట్టుకున్న తర్వాత మీరు ఎండుమిరపకాయలు అండ్ పచ్చిమిరపకాయలు వేయాలి కదా, అది వేయాలి. నేనైతే ఇక్కడ పచ్చిమిరపకాయలు యూజ్ చేసి అండ్ ఈ చింతపండు అయితే చక్కగా నానిపోయింది. నేనైతే గుజ్జునైతే దీన్ని చక్కగా పిండేసి తీసేసుకుంటున్నాను. పల్పు చక్కగా పిండి పల్పు తీసేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక చక్కగా మనం స్ట్రెయిన్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కూర చేయాలంటే ఈ ప్రాసెస్ ముందుగానే చేసేసుకొని పక్కన పెట్టుకుంటే మనకి ఈజీగా ఫటాఫట్ అయిపోయింది. నేనైతే ఇక్కడ చేపలు ఆల్రెడీ నేను ఫ్రై చేసి పెట్టుకున్నా. అదే ఆయిల్లో నేను ఈ ఉల్లిపాయలు అనేది వేస్తున్నాను. అదర్వైజ్ మీరు మంచి ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు, ఫ్రెష్ ఆయిల్. సో ఆల్రెడీ నేను Fish fry చేశాను కాబట్టి ఈ ఆయిల్లోనే నేను వేసేస్తున్నా. ఈ ఆయిల్ సుమారు ఒక 5 to 6 table spoon అయితే ఉంటుంది. ఈ ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని దీంట్లో వేసేసుకుని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో ఉప్పు వేయాల్సిన అవసరం లేదు కలర్ చేంజింగ్కి, ఎందుకంటే ఆల్రెడీ వేయించి పెట్టాం కదా ఇది ఈ ఆయిల్లోనే మనకి ఉప్పు, కారం, పసుపు అనేది ఉంటుంది. ఈ కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాను. చేపల్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కలిపి పెట్టలేదు, ఉత్తిగా ఉప్పు, కారం, పసుపు అనేది ఫ్రై కలిపేసి పెట్టేశాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇలా నేను చూపించే విధంగా చక్కగా సర్దుకొని పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో మాత్రమే. నిజంగా మీరు విన్నది కరెక్టే, హై ఫ్లేమ్లో మాత్రమే ఇలా సర్దుకొని పెట్టుకొని ఏదైతే నేను గుజ్జు అయితే తీసుకున్నానో ఈ గుజ్జుని చక్కగా ఇలా పెట్టేసి పక్కన పెట్టేసా. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి ఒక 2 సెకండ్స్ తర్వాత ఈ ముక్కలు అనేది ఇలా తిప్పేయాలి చక్కగా. ఒక సైడ్ అనేది కొంచెం కుక్ అయినట్టు వచ్చిద్ది, సో కొంచెం ఫ్రై అయినట్టు వచ్చిద్ది కాబట్టి కొంచెం ఇలా ముక్కల్ని పక్కన వెనక్కి తిప్పేసి ఇలా పెట్టేసుకుంటే చూడండి కొంచెం తేడాగా ఉంది కదా, అంటే I mean తేడాగా అంటే కొంచెం కుక్ అయినట్టు ఉంది కదా. ఇప్పుడు కొత్తిమీర అండ్ చింతపండు గుజ్జు అయితే నేను వేసేసి చక్కగా కొంచెం లైట్గా కలపాలి. మనం చాలామంది అయితే ఇలా చెంచాతో చాలా జాగ్రత్తగా కలుపుతారు. నేనైతే ముక్కకి టచ్ అవ్వకుండా కలుపుతున్నా కింద నుంచి. చూడండి, ఈ థిక్నెస్ మనకి సరిపోకపోతే ఒక చిన్న టీ గ్లాస్ వరకు వాటర్ వేసేసి దీనికి సరిపడా ఒక 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు అనేది వేసేసి చక్కగా ఈ ముక్కలకి తగలకుండా నేను కింద నుంచి కలుపుతున్నాను ఈ వాటర్తో. సో ఈ లిక్విడ్ ఇలా కలిపేసిన తర్వాత ఇంకా మూత పెట్టేసి ఇంకా పెట్టేయడమే హై ఫ్లేమ్లో, అంతే. కొంచెం ఉప్పు వేస్తున్నాను. నేను మీకు చూపించడానికి మధ్య మధ్యలో ఇది అనేది తీసేస్తున్నాం మూత. చూడండి, ఇది కొంచెం దగ్గర పడుతున్నట్టుగా అనిపిస్తుంది కదా, కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా మధ్యలో ఒక 3 to 4 times అనేది మనం మూత తీస్తూ పెడుతూ మనం చూసుకోవాలి ఈ కర్రీని. గుర్తుపెట్టుకోండి, ఈ కర్రీని మీరు కలపకూడదు, ఎందుకంటే ముక్కలు ఇరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో నేను చెప్పే విధంగా ఒక 3 to 4 times ఈ మూతని తీస్తూ పెడుతూ ఇలా చూసుకోవాలి. ఇప్పుడైతే నాకైతే ఇది కొంచెం లిక్విడ్ కొంచెం థిక్ అయినట్టు కనిపిస్తుంది. ఆయిల్ అనేది బాగా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం దించేసుకోవచ్చు. నాకు ఇంకొంచెం థిక్గా కావాలి అనిపించింది. సో థిక్గా తినేవాళ్ళు థిక్ పెట్టుకోవచ్చు, అదర్వైజ్ ఈ లిక్విడ్ స్టేజ్లో అయితే దించేయచ్చు. మనకి చేప ముక్కలు చక్కగా ఉడికినట్టు కనిపించేస్తున్నాయి, మనకు తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో నేను దింపేశాను. చక్కగా పైన కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకుంటే. Thank you for watching.